హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు అనేది కూడా మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేయబోతున్నారు. ఖచ్చితంగా అయితే ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఒకేసారి జమ చేస్తారా లేదా రెండు విడతలుగా జమ చేస్తారా, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా నిర్వహించడం జరిగింది. కొత్త జీవో అనేది కూడా పాస్ చేశారు. రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలిపారు. ఇంకా మనకి టైం అనేది కూడా లేదు కాబట్టి 1-2 రోజుల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఎకరానికి 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నెక్స్ట్ ఈ డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జమ చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి విడుదల చేస్తారా లేదా రెండు విడతల్లో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనే విషయం తెలియాల్సి ఉంది. ఇంకా మనకు అప్డేట్ ఇవ్వలేదు కానీ ఖచ్చితంగా అయితే మనకు నోటిఫికేషన్ అయితే తెలుపుతారు. అలాగే ఇక వెబ్సైట్ లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తానే మనకు అన్ని డీటెయిల్స్ కూడా అక్కడ కనిపిస్తాయి. ఒక మాత్రం ఓపెన్ అవ్వట్లేదు. వెంటనే కూడా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.